ఎదుటి వాళ్ళ యాక్షన్ని బట్టి మన రియాక్షన్ ఉండాలి కదా. ఎప్పుడు కూడా మ్యామ్ మ్యామ్ పోనీలే, వాళ్ళు ఏదో అంటున్నారు, వీళ్ళేదో అంటున్నారు, పట్టించుకోకుండా ఉంటే మనల్ని ఇంకా కొంచెం అనే చూస్తారు. అందుకని ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. అమ్మ విజయలక్ష్మి, 64,000 మంది ఫాలోవర్స్ ఈ రోజు వరకు నాకు ఎంతో సపోర్ట్గా ఉండి నేను చేసే ప్రతి వీడియో వాళ్ళ ఇంట్లో ఉండి చేస్తున్నట్టుగానే ఉంటుందంట. నేను మాట తీరు, నేను పలకరించే విధానము, నా పనితీరు అన్నీ నచ్చి నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు. నాకు ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంటారు. 64,000 మంది నా ఫాలోవర్స్కి లేని నొప్పి నీకు కలుగుతుందా నొప్పి నా వీడియో చూస్తే చెప్పు. అంత నొప్పి అయితే అసలు వీడియోస్ ఎందుకు చూస్తున్నావు చెప్పు? స్కిప్ చేయొచ్చు కదా. నేను ఏమైనా బతిమలాడుతున్నానా? అసలు నీలాంటి వాళ్ళ కోసం నేను ఒక వీడియో చేస్తాను కూడా నేను అనుకోలేదు, కానీ చెయ్యాలి. ఎందుకంటే నువ్వు రిపీట్ రిపీట్గా ఒకటే కామెంట్ పెడుతున్నావు కాబట్టి చేయాల్సిందే. మళ్ళీ ఇంకొకసారి ఆ మెసేజ్లు రిపీట్ అయినాయి అనుకో, నువ్వెవరో నాకు తెలీదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. తెలుసుకోవాలంటే హాఫ్ అన్ అవర్ పట్టదు, నీ ఐడి నా దగ్గర ఉంది కాబట్టి. మళ్ళీ ఇంకొకసారి అలాంటి కామెంట్లు రిపీట్ అయినాయి అనుకో, నీ కామెంట్తో సహా స్క్రీన్ పైన ఇచ్చి వీడియో చేసి నీ అడ్రస్ కూడా కనుక్కొని నీకు వార్నింగ్ ఇవ్వాల్సింది వస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండు, వీడియోస్కి కామెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయి. నా కంటెంట్ ఇది, ఫస్ట్ నుంచి నేను చేసే కంటెంట్ ఇదే, నీకోసం నేను కంటెంట్ మార్చను, ఓకేనా? అర్థమైందా? నీకే కంటెంట్ నచ్చుతుందో, నీకేవైతే యూజ్ అవుతాయో అలాంటి వీడియోస్ నువ్వు బొచ్చడుంటే యూట్యూబ్లో చూసుకో, వాటికి చెయ్యు కామెంటు, నాకెందుకు చేస్తున్నావు? అర్థమైందా? చిచి, నీలాంటి వాళ్ళ కోసం ఇంత రిస్క్ తీసుకొని ఇంత వీడియో టైం వేస్ట్ చేసుకున్నా నేను. కానీ ఇంకా ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్, జాగ్రత్తగా ఉండు జరా. నేను కనిపించే అంత సాఫ్ట్ ఏం కాదు, నీలాంటి వాళ్ళకి ఎక్కడ వాత పెట్టాలనో అక్కడ పెడతా, నేను కూడా ఊరుకునేదాన్ని అయితే కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఒక్క ఆమె గురించే పెడుతున్నా. నాకు ఆ కామెంట్ నచ్చలేదు కాబట్టి, ఇది నా బాధ కాబట్టి నేను ఒక వీడియో చేయాల్సింది వచ్చింది, ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇంకా బాయ్ అండి, నాకైతే చాలా వర్క్ ఉంది. మరొకసారి నాకు ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. బాయ్.